హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu కుటుంబం. ఈరోజు మన రైతు కుటుంబంలో ఉసిరికాయతో క్యాండీ. మరి ఈ ఉసిరికాయతో క్యాండీని రోజుకి ఒకటి చొప్పున తింటే ఎంతో మంచిది ఆరోగ్యానికి. సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ ఉసిరికాయ క్యాండీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఉసిరికాయల్ని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసేసుకోండి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ వాటర్తో క్లీన్ చేసేసుకుని కొంచెం ఉసిరికాయలు మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది, అంతమించి ఎక్కువ అవసరం లేదు. చిటికెడు పసుపు, అలానే టేస్ట్ తగ్గట్టు ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి. ఉడికేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఉసిరికాయలు మునిగేంత వరకు వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద 1 లేదా 2, 1 are 2 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఒక 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి మీకు చూపిస్తున్నాను. కుక్కర్ ఆవిరి పోయాక మూత తీసి చూస్తే ఉసిరికాయలు మంచిగా ఉడికిపోయినాయి. 2 విజిల్స్ వచ్చే కంటే ఒక విజిల్కి అయితే కరెక్ట్గా ఉడుకుతాయి. రెండో విజిల్ కూడా రానిచ్చాను కాబట్టి ఇట్లా అయితే ఉడికినాయండి. మరీ మెత్తగా ఉడికిపోయినాయి. ఇంత మెత్తగా అయితే అవసరం లేదు. ఒక విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. 2 విజిల్స్ అయితే వద్దండి, ఒకటైతే సరిపోతుంది. ఇలా ఒలుచుకునైనా పెట్టుకోవచ్చు, మనకి ఈజీగా వచ్చేస్తాయి. లేదంటే అంత శ్రమ ఎందుకు అనుకుంటే ఇప్పుడు కుక్కర్లోనే 4-5 ఉసిరికాయల్ని అలా ఒలుచుకున్నాక టైం వేస్ట్ అని అనిపించి ఇంకా ఒలుచుకోవడం మానేసి ఉడికించుకుని పక్కన పెట్టుకున్న ఉసిరికాయల్లో కొంచెం రుచికి తగ్గట్టు కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు వేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కుక్కర్లోనే ఉంచి కొంచెం కల్లుప్పు వేసి రుచికి తగ్గట్టు మిక్స్ చేసుకున్నాను. అలానే నిమ్మకాయ, ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. మీ క్వాంటిటీని బట్టి నిమ్మకాయల్ని పెంచుకోండి, ఒకటైతే సరిపోతుందండి. ఒక నిమ్మకాయ రసం ఇలా పిండేసేయండి. మధ్యలో కట్ చేసి నిమ్మకాయ రసాన్ని అయితే ఇలా పిండేసుకున్నాను. కుక్కర్లో కంటే ఒక డబ్బాలోకి మార్చేసుకున్నాను. కుక్కర్లో ఉడకబెట్టిన ఉసిరికాయలన్నీ కాస్త ఉప్పు వేసి ఒక డబ్బాలో వేసుకుంటే మంచిగా మిక్స్ చేయొచ్చని ఒక డబ్బాలో వేసేసుకుని ఇందులో నిమ్మరసం పిండేసుకున్నాను. ఉసిరికాయలు వేసిన డబ్బాని ఒకసారి మిక్స్ చేస్తే మొత్తం మంచిగా మిక్స్ అవుతుంది. నెక్స్ట్ అది కొంచెం పక్కనుంచేసి ఆ డబ్బాని స్టవ్ మీద బాండి పెట్టేసి జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్స్, అలానే వాము ఒక 1 టేబుల్ స్పూను, అలానే మిరియాల పొడి కొంచెం, మిరియాల పొడి కాస్త తగ్గించి వేసుకోండి. వామ్ మాత్రం 1 టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్స్, మిరియాల పొడి కొంచెం యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు వీటన్నిటిని మాడకుండా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో ఉంచేసి వీటిని మధ్య మధ్యలో ఇలా కలిదిప్పుకుంటూ వేయించేసుకోండి. మాడితే మాత్రం అంత స్మెల్ బాగోదండి. సో మాడకుండా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయినాక ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదే బాండీలో అల్లం ముక్కలు, నీట్గా క్లీన్ చేసుకున్న అల్లం ముక్కల్ని ఇలా కట్ చేసుకుని వేయించేసుకోండి.
అల్లం ముక్కలు కూడా కాస్త వేగాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అల్లం వేగాలండి, ఒక 2 మినిట్స్లోనే అల్లం వేగిపోతుంది. అలానే ఇవి ఇందాక వేయించుకున్న జీలకర్ర, వాము, మిరియాలు కూడా చల్లారిపోయినాయి. పూర్తిగా చల్లారినాక చిన్న మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే మనం వేయించి అట్టి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. అల్లం ముక్కలు కూడా వేసేసుకుని ఇందులో కొంచెం షుగర్, పంచదార వేయడం వల్ల కాస్త ఉసిరికాయ ముక్కలు తీపిగా ఉంటాయండి, బాగుంటాయి టేస్ట్. పంచదార అలానే ఘాటు తగులుతూ బాగుంటాయి. సో పంచదార ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. పంచదార మాత్రం 2 టేబుల్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలానే బ్లాక్ సాల్ట్, నల్ల ఉప్పు కూడా వేసుకోండి. బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి. మీ దగ్గర కనుక బ్లాక్ సాల్ట్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అవి మిక్సీ పట్టేసుకుని ఉసిరికాయలు డబ్బాలో ఉసిరికాయలు వేసాం కదా, ఉడకబెట్టిన ఉసిరికాయలు కాస్త చల్లారినాక డబ్బాలో వేసేసుకుని ఈ పొడిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పొడిని కూడా యాడ్ చేసేయండి. ఉసిరికాయలు వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రం డబ్బాలో వేయకండి, డబ్బా కాస్త ఆవిరికి కరిగిపోతుంది కదా, సో అలా వేయొద్దు. ఉసిరికాయలు పూర్తిగా చల్లారినాక మాత్రమే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒక బాక్స్లోకి వేసుకుంటే ప్లాస్టిక్ బాక్స్లోకి వేసుకుని ఈ గ్రైండ్ చేసిన పొడి కూడా వేసుకోండి. ఇలా వేసుకుని చేత్తో వీలు కాకపోతే గెంటితో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అడుక్కల్లా గెంటితో ఇలా కలితిప్పుకుంటే మంచిగా మిక్స్ అవుతాయి. ఇలా మిక్స్ చేసిన ఉసిరికాయల్ని ఒకసారి చేత్తో కూడా కదిలిస్తున్నాను. డబ్బా మూత పెట్టేసి చేత్తో కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న ఉసిరికాయల్ని ఒక 2 డేస్ పాటు ఇట్లానే ఊరనివ్వండి. ఉప్పులో అలానే పసుపు, అలానే ఈ పౌడర్ వేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న పౌడర్, ఇవన్నీ వేసుకున్నాక ఒక 2 డేస్ మాత్రం ఊరనివ్వాలి. ఇట్లానే ఉంచేయండి, డబ్బా కదిలించుకోకుండా ఒక 2 డేస్ ఇట్లానే ఉంచి 2 రోజుల తర్వాత అయితే ఎండలో పెట్టేయండి. ఒక 2 డేస్ అయితే సరిపోతుంది. 2 డేస్ ఇలానే డబ్బాలో ఉంచేసి మధ్య మధ్యలో కదిలిస్తూ రోజుకు ఒక 2 టైమ్స్ కదిలించుకుంటే సరిపోతుంది. థర్డ్ డే మాత్రం ఎండలో పెట్టేసేయండి. ఈ ఉసిరికాయలతో ఇలా క్యాండీ బాగా ఎండలో ఉన్నప్పుడు మాత్రమే చేయండి. ఎండ లేనప్పుడు చేస్తే ముక్కలు సరిగా ఎండవు, ఉసిరికాయ క్యాండీ అంత బాగోదు, నిల్వ ఉండదు. సో బాగా ఎండలు ఉన్నప్పుడు మాత్రమే ఒక 3 డేస్ ఎండ పెట్టుకుంటే కరెక్ట్ సరిపోతుంది. ఒక 3 రోజులు ఇలా ఉసిరికాయ ముక్కల్ని ఎండబెట్టుకుంటే 1 ఇయర్ పాటు పాడవకోకుండా ఉంటాయి. పాడవ్వండి, 1 ఇయర్ పాటు మంచిగా ఎండితే, ఎంత బాగా ఎండితే అంత నిల్వ ఉంటాయి. కాబట్టి మంచిగా ఎండలు ఉన్న టైంలోనే ఉసిరికాయతో ఇలా ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉండిద్ది. రోజుకి ఒకటి చొప్పున తింటే ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు. నేను ఒకసారి ఎండలు లేనప్పుడు ట్రై చేశాను, ముక్కలు కొన్ని పాడైపోయినాయి. సో మీరైతే అలా చేయకండి, మంచిగా ఎండలో ఉన్నప్పుడు మాత్రమే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe my channel.